అండి, welcome back to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్, morning routine నాది. రోజు ఉదయాన్నే సిక్స్కి లేచాను. లేచి ఇంకా వెంటనే జావా టీ పొయ్యి మీద పెట్టేశాను. ఒక పొయ్యి మీద అది, ఒక పొయ్యి మీద ఇది. నా అంట్లో కిచెన్ అంతా నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. అందుకని ఉదయం హడావిడి లేదు. ఉదయాన్నే ఇంకా అవి రెండు చేసేస్తే ఇంకా పై పనులు చూసుకోవచ్చు. అవి రెండు పెట్టేశాను. టీ అయితే నేను మా హస్బెండ్ తాగము, మా మామయ్య మా పెద్దమ్మ ఇద్దరి కోసం టీ. అత్తమ్మ పెద్ద పాప అయితే ఊరికి వెళ్ళారు. జావా అయితే ఇంకా అందరం తాగుతాము. సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా జావా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్న పాప నిద్రపోతుంది, ఇంకా ఇంకా లేవలేదు. లేస్తే తనకి ఉగ్గు పెట్టి ఫీడ్ చేయాలి. ఇంకా టీ అయితే అయిపోయింది. ఇంకా మా పెద్దమ్మకి ఇచ్చాను. పెద్దమ్మ వేడివేడిగా తాగదు కాబట్టి ఇంకా తిరగొట్టి చల్ల కొంచెం చల్లార్చి లైట్గా గోరువెచ్చగా చేసి ఇచ్చాను. నెక్స్ట్ అయితే ఇంకా జావా జావా ప్రిపరేషన్ ఎలా కావాలి అంటే కామెంట్ చేయండి, క్లియర్గా పెడతాను. ఫస్ట్ అయితే వాటర్ మరగబెట్టుకొని కొంచెం పిండి వేసుకొని, టూ మీకు ఎంత కావాలంటే అంత పిండి వేసుకొని వాటర్ వేసుకొని లంప్స్ లేకుండా కలుపుకొని వాటర్ మరిగిన తర్వాత వేసి కలుపుకోవాలి. అది చల్లారిన తర్వాత గోరువెచ్చని మిల్క్ వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుంది జావా. కొంచెం సాల్ట్, లైట్గా బెల్లం వేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు టిఫిన్కి వచ్చేసి సేమియా ఉప్మా చేశాను. అందుకని ఉదయాన్నే ఇంకా సేమియా వేయించి పెట్టుకుంటే వెంటనే చేసుకోవచ్చు అప్పటికప్పుడు అని చెప్పేసి ఆ రోజు ఉదయాన్నే సేమియా వేయించేసి వేయించి పెట్టుకున్నాను. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మా మామయ్య గారు కూడా వచ్చారు పూజ చేసి. డైలీ మా మామయ్య పూజ చేస్తూ ఉంటారు. ఆయనకు కూడా టీ ఇచ్చేసాను, మా మామయ్యకి కూడా టీ ఇచ్చేసి ఇంకా సేమియా వేయించి పెట్టుకున్నాను. ఇటు సైడ్ అయితే జావా కంప్లీట్ అయిపోయింది. ఆ షుగర్ వచ్చేసి ముందు రోజు దేవుడి దగ్గర పెట్టింది, వేస్ట్ పడేయకూడదు కదా, దేవుడి ప్రసాదం కదా, జావలో వేసాను. జావలో ఎలాగో స్వీట్ వేసుకుంటాం కదా, జావలో వేసేసాను అది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సేమియా వేయించి పెట్టుకున్నాను. తర్వాత మా మామయ్యకి టీ ఇచ్చి వచ్చేసాను. సేమియా ఉప్మా అయితే అంతగా నచ్చదు, కానీ డైలీ ఏం టిఫిన్స్ చేస్తామండి, అందుకని అన్నీ ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను. సేమియా ఉప్మా ఒకరోజు, బొరుగుల తాలింపు, సన్న రవ్వ, లావు రవ్వ, దోశ, ఇడ్లీ ఇలాంటివి రోజు చేస్తూ ఉంటాము. డైలీ మనకు నచ్చినవి కావాలంటే రావు కదండి. సేమియా ఉప్మా తినరు ఇష్టంగా, మా హస్బెండ్ అయితే అస్సలు తినడు, ఇంకా అయినా తప్పదు చేస్తుంటాను.
ఒక్కొక్క రోజు అయితే ఇంకా జావతోటి కడుపు నింపేసుకుంటుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్న పాపకి పాపకి ఉగ్గు పెట్టాను. అస్సలు తినదు, చేదు కారంగా ఉంటుంది కాబట్టి తినదు త్వరగా, చాలాసేపు పడుతుంది. తన దగ్గరే ఒక fifteen minutes half an hour పడుతుంది తినడానికి. చాలా లేట్ చేస్తుంది, అస్సలు మింగదు. తినిన తర్వాత ఇంకా ఫీ ఫీడ్ ఇవ్వను, అప్పుడే తాగదు అసలుకి. ఇంకా సేపు పడుకోబెట్టి తర్వాత ఇస్తాను. ఆ రోజైతే మొత్తం కక్కుకొని బట్టలంతా చేసేసుకుంది, మింగలేదు అస్సలకి. ఎందుకంటే అప్పుడే పాలు ఇచ్చాను, అందుకని తినలేదు. బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఇస్తే త్వరగా మింగేస్తుంది. ఇప్పుడే చిన్నత్తమ్మ పాలు తీసుకొచ్చింది, పాలు కాబెడుతున్నాను. కొంచెం కాగబెట్టి జావలో పోస్తాను కొంచెం, ఇంకా మిగతావి తోడేసుకొని పెరుగు ఉంచుకుంటాను. ఉషమ్మ ఉంటే ఉషమ్మకి ఉంచుతాను కొంచెం. ఉషమ్మ ఇప్పుడు ఊరికి వెళ్ళింది వాళ్ళ నానమ్మతో. చిన్న పాప ఇదిగోండి ఇప్పుడే ఉగ్గు తిని ఇంకా అరుస్తూ ఉంది. మనుషులు ఎవరు లేకపోయేసరికి. మనుషులు ఎవరు లేకపోతే అస్సలు ఉండదు. ఎవరైనా పక్కన ఉంటే ఇంకా సైలెంట్గా ఆడుకుంటుంది. ఎవరు లేకపోతే ఊ అంటూనే ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఎక్కిళ్ళు వచ్చినాయి, ఇప్పుడే ఉగ్గు తిన్నది. డ్రెస్ అంతా అయిందని డ్రెస్ చేంజ్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను. తర్వాత మాప్ పెట్టాను. హాలు పంచ అంతా ఇల్లంతా. అందరూ ఉంటే మాత్రం కొంచెం లేటుగా పెడతాను, అందరు తొక్కుతూ ఉంటారని. పెద్ద పాప బయటికి వెళ్ళినప్పుడు పెడతాను, పని అంతా అయిపోయిన తర్వాత. ఈరోజు అయితే ఎవరు లేరు కదా, ఇంకా వెంటనే మాప్ పెట్టేశాను. ఇంకా తొక్కే వాళ్ళు ఎవరు లేరు కదా. పెద్ద పాప ఉంటే మాత్రం మొత్తం తొక్కేస్తుంటుంది. మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా బా బట్టలు వాష్ చేయాలి, ఉప్మా చేయాలి. తర్వాత వాటర్ కాబెట్టి పాపకు నీళ్ళు కూడా పోయాలి. మాప్ అయితే నేను డైలీ పెడతాను, ఎందుకంటే చిన్న పిల్లలు కదా ఆడుకుంటూ ఉంటారు. చిన్న పాపనైతే నేను కిందే చాపేసి పడుకోబెడుతుంటాను. మంచం మీద అయితే ఇప్పుడు సిక్స్ మంత్స్ సిక్స్త్ మంత్ కాబట్టి బోర్లా పడుతుంది, కింద పడుతుంది అని కిందే చాపేసి పడుకోబెడుతూ ఉంటాను. తను ఆడుకుంటూ ఉంటుంది కదా, అంత డస్ట్ ఉంటుంది, కనపడకుండా డస్ట్ వచ్చేస్తూనే ఉంటుంది ఎంత తుడిచినా. ఇంకందుకని రోజు మాప్ పెడుతూ ఉంటాను. ఇంకెప్పుడైనా ఓపిక లేకపోతే ఇంకా ఒక్కొక్కసారి పెట్టను, కన్ఫామ్గా డైలీ అయితే పెట్టాల్సిందే. మాప్ హాల్ అయిపోయింది. నెక్స్ట్ కిచెన్, కిచెన్లో కూడా మాప్ పెట్టేశాను. నెక్స్ట్ అయితే మీరు ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతారా, కుండలో వాటర్ తాగుతారా? మేమైతే కుండలో వాటరే తాగుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో వాటర్ అంత మంచిది కాదు కదండి. కుండలో సాగర్ వాటరే తాగుతాము మేము. బాగా కాగబెట్టుకొని జల్లి పోసుకుంటాము, ఏవైనా నలకలు ఉంటే పోతాయి కదా. బాగా మరగబెట్టుకొని జల్లి పోసుకొని ఇంకా చల్లార్చుకొని తాగుతాము. క్లాత్ కట్టుకుంటాము సమ్మర్లో అయితే, నా తడుపుకుంటూ ఉంటే చల్లగా అవుతాయి త్వరగా. అవి మంచిది కదా కుండలో వాటర్, ఇంకా అవే తాగుతూ ఉంటాము.
మీరు ఫ్రిడ్జ్లో అవి తాగుతారా లేదా కుండలో అవి తాగుతారా? కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్ కూడా మాప్ పెట్టేశాను. హాలు, కిచెన్, బెడ్రూము, పంచ అన్నీ మాప్ ఇప్పుడే అయిపోయింది. ఇంకా ఇల్లు చిమ్మేసి బండలు తుడిచేసాను. ఇంకా టిఫిన్ చేయాలి. బట్టలు ఉన్నాయి నానబెట్టింది మా పెద్దమ్మ, అవి ఉతికేయాలి. పిల్లలు ఉన్నాయి కొన్ని. తర్వాత ఇంకా నీళ్ళు కాబెట్టి పాపకి నీళ్ళు పోయాలి, ఇంకా అంతే. తర్వాత నేను ఫ్రెష్ అవ్వాలి. ఇప్పటికైతే టిఫిన్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. చేసి టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్లోకి ఆనియన్, టొమాటో అవి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆనియన్స్ అయితే అన్నీ బ్లాక్గా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. అవి బూడిద అదేదో అంటారు కదా, నల్లగా వస్తున్నాయి. అదంతా తినకూడదు, హెల్త్కి మంచిది కాదంటారు కదా. అదంతా వాష్ చేసేసి నీట్గా క్లీన్ చేసుకొని చేసి కట్ చేసుకుంటున్నాను. ఇంకా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఉప్మా చేసేసాను. ఉప్మా చాలా ఈజీ కదండి, త్వరగా అయిపోతుంది కూడా. ఎప్పుడైనా బిజీగా అంత టైం లేదు అనుకుంటే ఉప్మాలు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే ఆ రోజు ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను కదా, అంత టైం ఉండదని ఉప్మా చేసేసాను, సేమియా ఉప్మా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కరివేపాకు. మీరు దేంట్లో స్టోర్ చేసుకుంటారో చెప్పండి. నేనైతే కవర్లో స్టోర్ చేసుకుంటున్నాను ఈ మధ్య. డా బాక్స్లో, ప్లాస్టిక్ బాక్సెస్లో స్టోర్ చేస్తే అసలు ఉండడం లేదు. తడి వచ్చేసి ఊరికనే పాడైపోతుంది ఆకంతా. అదే కవర్లో పెట్టుకుంటే నీట్గా చాలా రోజులు వస్తుంది, వన్ మంత్ అయినా. అందుకని ఈ మధ్య అయితే కవర్స్లోనే స్టోర్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉప్మా చేసేసాను. ఫస్ట్ ఆయిల్ వేసి జీలకర్ర, తాలింపు గింజలు ఇవన్నీ వేసి కరివేపాకు, తర్వాత ఆనియన్స్, మిర్చి, ఎండుమిర్చి, నెక్స్ట్ టమాటో. ఆనియన్స్ వేగిన తర్వాత టొమాటో వేసి మగ్గబెట్టి, ఇంకా తర్వాత వాటర్ వన్ కప్కి వన్ కప్, వన్ కప్ సేమియా అయితే వన్ కప్ వాటరు వేసేసి వాటర్ మరిగిన తర్వాత ఇంకా సేమియా వేసుకొని ఉడికిన తర్వాత ఆపేసుకోవడమే, ఆఫ్ చేసేసుకోవడమే. వెంటనే అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ సేమియా వేయించి పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అంతే. అంత ఈజీ కాబట్టి ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడైతే నేను సేమియా ఇలాంటివి, సన్న రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ ఉప్మా ఇట్లాంటివి చేస్తూ ఉంటాను. బొరుగులు తాలింపైన తెలంగాణ సైడ్ అయితే ఉగ్గాని అంటారు, అలాంటివి చేస్తూ ఉంటాను, త్వరగా అయిపోయేవి. నెక్స్ట్ అయితే జావా మిల్క్ వేసి కలిపేసాను. చూడండి పల్చగా ఇలా ఉంటే త్వరగా తాగబుద్ధి అవుతుంది. కొంచెం గోరువెచ్చగుంటేనే తాగబుద్ధి అవుతుంది, మరీ చల్లగా అయిపోయినా అంత తాగాలనిపించదు.
నేనైతే గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేస్తాను. మిల్క్ వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది జావలో. మజ్జిగ వేసుకున్న చల్లదనం, మజ్జిగ వేసుకున్న బాగానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉప్మా కూడా చేసేసాను, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బట్టలు ఉన్నాయని చెప్పాను కదండి. వాషింగ్ మిషన్ ఉంది, వాషింగ్ మిషన్లో అన్నీ వేసాను. ఇంకేవైనా కలర్ షేడ్ అవుట్ అయ్యేవి, ఇంకా పిల్లలవి పిల్లలవి అయితే వాషింగ్ మిషన్లో అస్సలు వేయను. ఇంకెప్పుడైనా మరీ నాకు బాగాలేకపోతుంటే ఇంకా మొత్తం పై పైదంతా నీట్గా వాష్ చేసి ఇంకా వేస్తూ ఉంటాను ఎప్పుడైనా రేర్గా. లేదంటే రోజు పిల్లలు అయితే నేనే వాష్ చేసుకుంటాను ఇంకా నానబెట్టి. పాప టవల్ అయితే రోజు వాష్ చేస్తాను, కెమికల్స్ అలా ఉంటాయని డస్ట్ ఉంటుందని పాప టవల్ అయితే డైలీ వాష్ చేస్తాను. ఇంకేమైనా కలర్ షేడ్ అవుట్ అయ్యే వాష్ చేస్తాను. ఇన్నర్స్ అయితే ఇంకా రోజుకి టెన్ ట్వంటీ అలా వస్తూ ఉంటాయి. నైట్ అయితే మా పెద్దమ్మ ఉతికేసింది, అందుకని ఆ రోజు నాకు ఎక్కువ బట్టలు లేవు, కొన్ని ఉంటే అవి ఉతికేసాను. అప్పుడైతే మంకీ వచ్చింది, అందుకని నేను పైకి చూసి భయపడుతూ ఉతుక్కుంటూ ఉన్నాను ఎప్పుడు మీదకి వస్తుందో అని. అవైతే ఒక్కొక్కసారి ఏం చేయకుండానే మీదకి వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఇంకా అప్పుడు గోడ మీదకి వచ్చింది, నేను భయపడుతూ ఉతుక్కుంటూ ఉన్నాను దాని సైడ్ చూసుకుంటూ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉతికేసాను, అన్నీ ఉతికేసి ఇంకా ఇంకా అయిపోయింది, జాడిచ్చేసాను. ఎంత సమురు పెడతాం కాబట్టి తలకి ఏం చేయకపోయినా ఊరికే పడుకున్నా కానీ చాలా మట్టి ఉంటుంది డైలీ ఉతికినా కానీ. ఇంకా అందుకని ఇంకా నీట్గా వాష్ చేశాను. జిడ్డు జిడ్డుగా ఉంటాయి బట్టలు పిల్లలవి, సమురు పెడుతూ ఉంటాం కదా, ఇంకా అందుకని బోర్ల పడితే ఇంక అప్పుడైతే అస్సలు ఉతకలేం, బట్టలన్నీ పాడైపోతూ ఉంటాయి. ఇంకా జోగాడలేదు, సిక్స్ మంత్సే కదా, ఊరికే బోర్ల పడుతుంది అంతే. ఇంకా అన్నీ అన్నీ వాష్ చేశాను. అప్పుడైతే మంకీ వచ్చింది, అప్పుడు పైకి చూసి భయపడుతూ ఉన్నాను. ఒక్కోసారి ఏం చేయకుండానే మీదకి వస్తూ ఉంటాయి అవి. అదిగోండి పైకి చూస్తున్నాను చూడండి, అప్పుడే మంకీ వచ్చింది. అరిస్తేనేమో మీదకి వస్తాయి, అరవకపోతేనేమో సైలెంట్గా వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి అరవకపోయినా కానీ మీదకి వస్తూ ఉంటాయి ఏమైనా ఫుడ్ ఐటమ్స్ అక్కడ ఉంటే. అందుకని నాకు భలే భయం. పిల్లలు ఉన్నారు కదా, ఇంకెప్పుడు డోర్స్ వేసుకొనే ఉంటాను, అవి ఎప్పుడు ఇంట్లోకి వస్తాయో అని. నెక్స్ట్ అయితే ఇంకా ఉతికే అయిపోయింది, ఇంకా జాడిచ్చేసాను వాటర్ అన్ని పడేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ రోజైతే ఇంకా పెద్ద పాప లేదు కాబట్టి ఇంకా పనంతా త్వరగా త్వరగా అయిపోయింది. పెద్ద పాప ఉంటే ఇంకా వాటర్ దగ్గరికి వచ్చి ఆడుకొని ఇంకా చాలా టైం పడుతుంది బట్టలు ఉతకడానికి దేనికైనా.
పాప లేదు కాబట్టి ఇంకా పనులన్నీ త్వరగా త్వరగా అయిపోయినాయి. ఇంకా వీడియో తీ వీడియో తీస్తున్నాను కాబట్టి చాలా లేట్ అయింది, కొంచెం లేట్ అయింది. అప్పటికే ఎండ పడిపోయింది. అప్పుడు ఎయిట్ థర్టీ నైన్ అలా అయింది. లేదంటే ఇంకా ఉదయాన్నే ఉతికేస్తాను బట్టలు. మా అత్తమ్మ అయితే పొయ్యి దగ్గర చేసుకుంటారు. టీ జావా ఇలాంటివి అయితే మా అత్తమ్మే చేసుకుంటారు ఉంటే. ఎవరు లేరు కాబట్టి నేను చేశాను టీ అవి. ఇంకా జాడిచ్చేసాను. కంఫర్ట్ వేసి జాడిస్తాను. ఇంకా పిల్లల దగ్గర కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా కొంచెం లైట్గా, ఇంకా అందుకని కంఫర్ట్ వేస్తాను, మంచి స్మెల్ వస్తుందని. పాప డియోడ్రెంట్ ఉంది కానీ ఇంకా అది వేయట్లేదు, అంత స్మెల్ రావట్లేదని. కంఫర్ట్ అయితే మంచి స్మెల్ వస్తుంది కదా, అందుకని కంఫర్ట్ వేస్తున్నాను. టూ బకెట్స్ వాటర్లో జాడిస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అయిపోయింది జాడించడం. నెక్స్ట్ అయితే ఇంకా ఆరేసాను. మేమైతే ఇంకా ఇంట్లోనే వెనక సైడ్ దండాలు ఉంటాయి మాకు. టెర్రస్ మీదకి రోజు ఎక్కలేము ఎక్కలేమని ఇంటి దగ్గర వెనక దండాలు కట్టుకున్నాము. నైట్ మా పెద్దమ్మ ఉతికేసారు ఆ బట్టలన్నీ, కొన్ని ఉంటే పిల్లలవి. ఇంకా ఇంకా నేనైతే ఆరేసాను. అది చూడండి ఎండ చాలా వచ్చేసింది ఆ రోజు. నైన్ అయిపోయింది అనుకుంటాను, నైన్ నైన్ థర్టీ అయింది. ఇంకా ఆరేసి ఇంకా వెంటనే నీళ్ళు పెట్టేసుకున్నాను పొయ్యి మీద. ఎండకి ఎంతసేపు అండి, హాఫ్ అన్ అవర్లో ఆరిపోతున్నాయి బట్టలు, ఎన్ని బట్టలు అయినా సరే. ఇంతకుముందు చలికైతే సాయంత్రం వరకు కూడా బట్టలు ఆరవు అస్సలకి. ఇప్పుడైతే ఎండకి హాఫ్ అన్ అవర్కే ఆరుతున్నాయి. ఆఫ్టర్నూన్ కల్లా మళ్ళీ మడతేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ పెట్టుకున్నాను పొయ్యి మీద పాపకి. గ్యాస్ మీద గ్యాస్ మీద మాకంటే ఓన్ హౌస్ కాబట్టి పొయ్యి మీద ఉండే సోర్స్ ఉంది కాబట్టి, పొయ్యి ఉండే సోర్స్ ఉంది, పొగ వచ్చినా ఎవరు అరవరు. అదే రెంట్ హౌసెస్ అంటే అరుస్తూ ఉంటారు పొగ వస్తే, అందుకని వాళ్ళు పెట్టుకోరు. మాకైతే సోర్స్ ఉంది కాబట్టి, ఆప్షన్ ఉంది కాబట్టి ఇంకా పొయ్యి మీదే కాబెట్టుకుంటూ ఉంటాం, మా చేలో నుంచి కట్టెలు తీసుకొచ్చుకొని. ఇంకెప్పుడైనా బాగాలేనప్పుడు ఇంకట్లా గీజర్ కూడా ఉంది, మేము గీజర్ వాటరే పోసుకుంటాం. ఈ సమ్మర్కి చల్లనీళ్ళే పోసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పా పిల్లలిద్దరికీ నేను పొయ్యి మీదే కాబెట్టి పోస్తాను. ఇంకెప్పుడైనా బాగాలేనప్పుడు, కర్రలు లేనప్పుడు ఇంకట్లా గ్యాస్ మీద ఇంకా కాగబెట్టేసాను. ఇంకా వాటర్ పెట్టేసి వాటర్ పెట్టేశాను. కర్రలన్నీ పెట్టి ఫస్ట్లో అయితే నాకు అస్సలు పొయ్యి మంట చేయడం రాదు. పెళ్ళైన దగ్గర నుంచే నేర్చుకున్నాను. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి తప్పదు కాబట్టి చిన్నగా పేపర్ పెట్టి మంట చేస్తూ ఉంటాను. అంతకుముందు అయితే అస్సలు రాదు నాకు పొయ్యి మంట చేయడం, అసలు కాబెట్టేదాన్ని కాదు. ఎప్పుడు కాలేజ్లోనే ఉండేవాళ్ళం కదా, ఇంటి దగ్గర పనులు రావు, ఇలాంటి పనులు అస్సలు రావు.
పెళ్ళైన దగ్గర నుంచే నేను వంటలైనా ఏవైనా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అంత బాగా ఏం రావు, ఏదో చేస్తూ ఉంటాను, అలా అయిపోతుంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా బ్రష్ చేసేసాను. ఇంకప్పుడు నైన్ థర్టీకి బ్రష్ చేశాను. నెక్స్ట్ జావ తాగేసి ఇంకా పాపకి నీళ్ళు కాగినాయి, పాపకు కూడా నీళ్ళు పోసుకొని వచ్చాను, స్నానం చేయించేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఆ రోజు హెడ్ బాత్ చేయించాను. ముందు రోజు వెన్స్డే వెన్స్డే అయితే పాపకు పోయాను. వెన్స్డేనే పాప పుట్టింది కాబట్టి పుట్టినరోజు పోయకూడదు అంటూ ఉంటారు కదా, అందుకని వెన్స్డే పోయి స్నానం చేయించాను, తల స్నానం చేయించాను తనకి. ఇంకా ఆ రోజు తల స్నానం చేయించాను. సమ్మర్కి డైలీ చేయించాలి, లేదంటే చీదర చీదరగా మనకే చీదరగా ఉంటుంది. చిన్నపిల్లలు కదా ఇంకా చిరాగ్గా ఉంటుంది. అందుకని ఇంకా డైలీ హెడ్ బాత్ చేపిస్తాను. ఇంకా ముందు రోజు చేయించలేదు కాబట్టి ఇంకా ఆ రోజు చేయించాను. ఆయన చేయించిన తర్వాత ఇంకా మొత్తం క్లీన్ చేసి తలదొడి చేసి బాగా, అత్తమ్మ ఉంటే పొగేసేవారు, ఇంకా అత్తమ్మ లేరు కదా, నేను ఒక్కదాన్ని వేసుకోలేకపోయాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బొట్టు పెట్టేసి పౌడర్ రాసాను లైట్గా. రాయకూడదు అంటారు కానీ కాటుక అంతా పూసుకుంటుందని నేను రాస్తాను లైట్గా కాటుక మీద వరకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ వేసేసాను. ఈ సమ్మర్లో ఫ్రాక్స్ మరీ కవర్ అయ్యేలాగా ఉంటే అస్సలు గాలాడదు కదా, ఇంక అందుకని ఇంకా నైట్ డ్రెస్లే వేస్తున్నాను మ్యాక్సిమం. టీ షర్ట్స్, బనియన్స్ ఇలాంటివి వేస్తున్నాను. ఇన్నర్స్ అయితే ఇంకెన్ని వేసినా వెంటనే ఫైవ్ మినిట్స్కి టూ మినిట్స్కి అయిపోతూ ఉంటాయి. పా వాష్రూమ్కి వెళ్తూ ఉంటుంది, తీసేస్తూ ఉంటాను. టీ షర్ట్స్, బనియన్స్ ఇలాంటివి వేస్తూ ఉంటాను సమ్మర్లో. కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి, తనకి కంఫర్ట్గా ఉంటుందని. కుచ్చుకునేవి ఇలాంటివి అయితే అవాయిడ్ చేస్తున్నాను ఈ సమ్మర్ వరకు. ఇంకా ఆడుకుంటూ నవ్విస్తూ ఇంకా అట్లా బట్టలు వేసేసాను. పక్కకు వెళ్తే అయితే అస్సలు ఉండదు, పాప ఏడుస్తూ ఉంటుంది, అలవాటైపోయి మనుషులు దగ్గరుంటే మాత్రం ఇంకా ఆడుకుంటూ ఉంటుంది. కింద పడుకోబెడితే ఇంకా చే ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా అయితే పాప పాపను రెడీ చేసేసాను, ఇంకా అయిపోయింది నా పని అంతా. నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను స్నానం చేసి. టైం వచ్చేసి వన్ అవుతుంది. అదిగోండి అక్కడ లంచ్ కూడా చేసేసాను. రైస్, ఇక్కడ వచ్చేసి మ్యాంగో పప్పు చేశాను, బెండకాయ బెండకాయ ఫ్రై. ఇంకంతే అండి, ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Bye friends.